Audio Jungle.
Mukkoti Ekadashi సందర్భంగా ఈరోజు రెండవ రోజు బండలాగుడు పోటీలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ ముందుగా కోట్ల మా ఎమ్మెల్యే అయినటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారి వారి సహాయ సహకారాలతో ఈ దేవస్థానం డెవలప్మెంట్ కనుక ఈ దేవస్థానం కార్యక్రమాలన్నిటికీ వారి సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తున్నారు. ఈరోజు ఈరోజు రేపు నిన్నటి నుండి ప్రారంభమైనది. రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు కానీ రేపు కానీ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రవాణా సౌకర్యాలు అయితేనేమి, ఆహారము, వా నీరు అన్నీ అన్నీ సమృద్ధిగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి సహాయ సహకార పూర్తిగా సహకరించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా దేవస్థానం మన ఈవో గారు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి, మన అర్చకులు పూర్తిగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. దానితో పాటు డోనర్సు ప్లస్ రంగాపురం గ్రామ ప్రజలు, వివిధ గ్రామాలు దేవునికి ఎవరైతే భక్తులు ఉన్నారో వారి సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తున్నారు. రేపు కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా మేము కూడా, అంటే మా సహకారం మేము అందులో భాగంగా మేము కూడా ఇక్కడ మద్దిలేటి స్వామి దేవస్థానం రెండు రోజులు నిన్నటువంటి ఉన్నాము. ఈరోజు రేపు కూడా పూర్తిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా సహాయ సహకారాలు అందిస్తూ ఈవో గారికి మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామని తెలుపుతున్నాను. కార్యక్రమానికి సహకరించిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.